నమస్కారం. Welcome to AZ News 999 budget special bulletin. దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూసిన క్షణం రానే వచ్చింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2026 నుండి 27 ఆర్థిక సంవత్సరానికి గాను పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. మరి ఈ బడ్జెట్ సామాన్యుడి జేబుకి చిల్లుబెట్టిందా, లేక భరోసా ఇచ్చిందా? మన తెలుగు రాష్ట్రాలకు ఏం దక్కింది? విద్యార్థులకు, నిరుద్యోగులకు, రైతులకు ఈ బడ్జెట్లో ఉన్న వరాలేంటి? పూర్తి వివరాలు సామాన్యుడి భాషలో, సూటిగా, సుత్తి లేకుండా ఇప్పుడు చూద్దాం. బడ్జెట్ 2026 టాప్ హైలైట్స్, ధమాకా అప్డేట్స్. 1. మధ్యతరగతికి భారీ ఊరట. ట్యాక్స్ స్లాబ్స్లో మార్పులు. ఉద్యోగులకు ఇది నిజంగా పండగ వార్తే. కొత్త పన్ను విధానంలో, న్యూ ట్యాక్స్ రెజీమ్, ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని పెంచారు. స్టాండర్డ్ డిడక్షన్ 50,000 రూపాయల నుంచి 75,000 రూపాయలకు పెంపు. పన్ను మినహాయింపు ఇకపై ఏడాదికి 7.5 లక్ష రూపాయల వరకు ఆదాయం ఉన్నవారు ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టాల్సిన పనిలేదు. ఇది మధ్యతరగతి ఉద్యోగులకు భారీ ఊరటనిచ్చే నిర్ణయం. 2. రైతులకు జై కిసాన్ భరోసా. మన ఛానల్లో రైతుల కోసం ఎప్పుడూ చర్చిస్తుంటాం కదా. ఈసారి రైతుల కోసం ప్రత్యేక కేటాయింపులు ఉన్నాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ మొత్తాన్ని ఏడాదికి 6,000 రూపాయల నుంచి 8,000 రూపాయలకు పెంచే అవకాశం ఉన్నట్లు ప్రకటించారు. లేదా ఇన్పుట్ సబ్సిడీ పెంపు. ఆయిల్ సీడ్స్ మరియు చిరుధాన్యాలు, వేరుశెనగ, మినుము, బ్లాక్ గ్రామ్ వంటి పంటల సాగుకు, కొత్త వంగడాలకు ప్రత్యేక నిధులు. మీరు పండించే పంటలకు ఇది గుడ్ న్యూస్. డిజిటల్ అగ్రికల్చర్, పంటల సర్వే, మార్కెట్ ధరల సమాచారం కోసం ప్రత్యేక డిజిటల్ వ్యవస్థ ఏర్పాటు. 3. విద్యార్థులు మరియు యువతకు కెరీర్ మరియు జాబ్స్. మన కెరీర్ పాత్ బ్లాగ్ ఫాలోవర్స్కి ఇది ముఖ్యం. నేషనల్ ఇంటర్న్షిప్ స్కీమ్. దేశంలోని టాప్ 500 కంపెనీల్లో యువతకు ఇంటర్న్షిప్ చేసే అవకాశం. నెలకు 5,000 రూపాయలు స్టైఫండ్ ప్రభుత్వమే ఇస్తుంది. Skill India 2.0, artificial intelligence, AI, coding, robotics నేర్చుకునే వారికి ప్రత్యేక స్కాలర్షిప్స్. స్టార్టప్స్, యువత కొత్త బిజినెస్లు పెట్టడానికి ముద్రా లోన్ పరిమితిని రూ. 20 లక్షలకు పెంచారు. 4. మహిళలకు గుడ్ న్యూస్. లఖ్పతి దీదీ. స్వయం సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాల పరిమితి పెంపు. బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం వల్ల ఆభరణాల ధరలు కాస్త తగ్గే అవకాశముంది. 5. తెలుగు రాష్ట్రాలకు కేటాయింపులు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంక్ సహకారంతో పాటు కేంద్రం నుంచి ప్రత్యేక గ్రాంట్ 15,000 కోట్ల రూపాయలు కేటాయింపు. పోలవరం ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడానికి నాబార్డ్ ద్వారా నిధుల విడుదల. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిధుల పెంపు. తెలంగాణ రీజనల్ రింగ్ రోడ్ RRR భూసేకరణకు కేంద్రం సహకారం. Textile park Warangal mega textile పార్కుకు అదనపు నిధులు. హైదరాబాద్ మెట్రో రెండవ దశ విస్తరణకు గ్రీన్ సిగ్నల్. ఏవి తగ్గాయి? చీప్ మొబైల్ ఫోన్లు, మొబైల్ విడిభాగాలు, ఇంపోర్టెడ్ ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీ మరియు బ్యాటరీలు, సోలార్ ప్యానెల్స్, బంగారం, వెండి ఆభరణాలు స్వల్పంగా, క్యాన్సర్ మందులు, లైఫ్ సేవింగ్ మెడిసిన్స్. ఏవి పెరిగాయి? కాస్ట్లీ సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు భారీగా పెంపు, ప్లాస్టిక్ వస్తువులు, విదేశాల నుంచి దిగుమతి అయ్యే లగ్జరీ కార్లు, కొన్ని రకాల వంట నూనెలు దిగుమతి సుంకం పెంపు వల్ల. మొత్తంగా చూస్తే ఈ బడ్జెట్ వికసిత్ భారత్ లక్ష్యంగా సాగిందని చెప్పొచ్చు. ట్యాక్స్ తగ్గింపుతో ఉద్యోగుల ముఖాల్లో నవ్వులు పూయించారు. ఇంటర్న్షిప్లతో యువతకు దారి చూపించారు. అమరావతికి నిధులిచ్చి ఏపీ ప్రజల ఆశలను నిలబెట్టారు. వ్యవసాయానికి టెక్నాలజీ జోడించి రైతుకు అండగా నిలిచారు. అయితే ధరల నియంత్రణ, పెట్రోల్ డీజిల్ ధరలపై సామాన్యుడు ఆశించినంత ఉపశమనం లభించలేదనే చెప్పాలి. కాని దేశ అభివృద్ధికి ఇన్ఫ్రాస్ట్రక్చర్, రైల్వేలు, రోడ్లు పై పెట్టిన పెట్టుబడి భవిష్యత్తులో ఫలితాలనిస్తుందని ఆశిద్దాం. ఇదండి ఈ రోజుటి కేంద్ర బడ్జెట్ 2026 నుండి 27 సమగ్ర విశ్లేషణ. ఈ బడ్జెట్లో మీకు నచ్చిన పాయింట్ ఏంటి లేదా మీకు నచ్చని విషయం ఏంటి? కింద కామెంట్స్లో తెలియచేయండి. మీ అభిప్రాయం మాకు ముఖ్యం. బడ్జెట్పై ఇంకా లోతైన విశ్లేషణలు, సెక్టార్ల వారీగా ప్రభావం ఎలా ఉండబోతోందో తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి AZ News 999. ఈ వీడియోలోని సమాచారం మీకు ఉపయోగపడితే ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.